ఎమ్మెల్యే, ఎంపీలు కావాలి, ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి. అలాగే మన దేశంలో మార్పు కావాలని బీసీలు, బహుజనులు కోరుకుంటున్నారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అని ప్రశ్నిస్తున్నారు అని బీసీ నాయకుడు విజి నారగోని అభిప్రాయపడ్డారు.
ఈ సమావేశానికి చీఫ్ గెస్ట్ గా భగవాన్ గవాయి గారు చాలా గౌరవప్రదమైనటువంటి వ్యక్తి. దేశవ్యాప్తంగా బహుజనులను సమీకరించడానికి నిరంతరం పనిచేస్తూ మరి ఈ దేశంలో ఒక ప్రధానమైనటువంటి మార్పు రావడానికి అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి మరొక పెద్దలు, మరి జీవితాన్నే త్యాగం చేసినటువంటి వ్యక్తి నల్లా సూర్యప్రకాష్ గారు. బహుజన సమాజ్ పార్టీ నిర్మాణంలో ఈ రాష్ట్రంలో మరి బహుజన సమాజ్ పార్టీ కింది స్థాయికి వెళ్ళడానికి, భావజాలం మరి వ్యాప్తి చెందడానికి కృషి చేసినటువంటి వ్యక్తి. కాన్షీరామ్ గారికి ఈ రాష్ట్రం నుంచి ముగ్గురు అత్యంతమైనటువంటి ప్రియ శిష్యులు ఉన్నారు. ఒకటి నల్లా సూర్యప్రకాష్, నారగోని, అదేవిధంగా శంకర్ గౌడ్. మేమంతా కూడా యంగ్ టర్క్స్, అసలు ఒక యువ నాయకత్వం బిఎస్పీ ఇక్కడ స్థాపించినప్పుడు మేము యువ నాయకత్వం యంగ్ టర్క్స్ గా పేరు పొందినటువంటి వాళ్ళం. ఏది మార్పు జరిగినా ఫస్ట్ మా ముగ్గురులో పిలిచి ఇది ఎట్లా చేయాలి, అది ఎట్లా చేయాలి, ఇది ఏం చేయాలి అని మా మీదనే భరోసా పెట్టి అడిగినటువంటి వ్యక్తి కాన్షీరామ్ గారు. నిరంతరం మమ్మలను కాన్ఫిడెన్స్ లోకి తీసుకున్నటువంటి వ్యక్తి. ఆ తర్వాత అదేవిధంగా మరి మిత్రుడు అదే తమ్ముడు జిలకర శ్రీనివాస్ గారు మరి బీసీకే పార్టీకే ఇప్పుడు రథసారథిగా ఉండి ఈ రాష్ట్రంలో బలమైనటువంటి వాయిస్ ఇస్తున్నటువంటి వ్యక్తి, యువ నాయకత్వం భవిష్యత్తులో మరి గాలి వినోద్ కుమార్ గారే, అదేవిధంగా మరి జిలకర శ్రీనివాస్ గారే ఈ ఉద్యమానికి లీడ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఒక మార్పు రావడానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎంతో మంది మరి ఉద్యమకారులు అదేవిధంగా ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలతో ఈ రాష్ట్రంలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మిత్రులు, సోదరి సోదరులు, ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడక ముందే ఏదైతే హైదరాబాద్ లో మరి నిజాం స్టేట్, హైదరాబాద్ స్టేట్లోనే మొదటిసారిగా ఈ రాష్ట్రంలో ఒక సంచలనం జరిగింది. బహుజన ఉద్యమంలోనే 1952లోనే ఒక సంచలనం, ఎంతమంది తెలుసో తెలియదో కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి party All India Schedule Caste Federation ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందే మరి 52లోనే మరి ఈ రాష్ట్రంలో పోటీ పెడితే All India Schedule Caste Federation ద్వారా పోటీ పెడితే 5 ఎమ్మెల్యేలు గెలుపొందినటువంటి పరిస్థితి. కరీంనగర్ నుంచి మరి ఎంఆర్ కృష్ణ అని చెప్పి ఎంపీగా గెలుపొందినటువంటి పరిస్థితి. అప్పుడు సోలాపూర్ ఇవన్నీ కూడా కలిసి ఉన్నాయి. అదేవిధంగా మరి 2 ఎంపీలు, 5 ఎమ్మెల్యేలు బాబాసాహెబ్ అంబేద్కర్ జీవించిన కాలంలోనే బీఫామ్లు ఇస్తే గెలిచినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. మొదటి రివోల్ట్, మొదటి మార్పు అది. చాలా మంది దాన్ని చాలా సందర్భాల్లో విస్మరిస్తున్నారు. కానీ ఫస్ట్ జరిగినటువంటి మార్పు హైదరాబాద్ లోని 5 అంటే జగిత్యాల, మహబూబాబాద్, అదేవిధంగా పెద్దపల్లి ఈ నియోజకవర్గాల్లో జెండా ఎగిరేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత మళ్ళీ రిపబ్లికన్ పార్టీ పెట్టిన తర్వాత కూడా మరి ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా 2, 3, ఆంధ్రప్రదేశ్ లో కూడా 2 గెలుపొంది మళ్ళీ దాని కొనసాగింపుగా బాబాసాహెబ్ అంబేద్కర్ పార్టీ ద్వారానే ఇక్కడ గెలుపొందినటువంటి చరిత్రను కూడా మనం నెమరు వేసుకోవాలి. ఎందుకంటే జరిగినటువంటి మార్పులు. ఆ తర్వాత కాన్సీరామ్ గారు 89లోకి వచ్చేటప్పటికి ఈ రాష్ట్రంలో మరి బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించిన తర్వాత ఓటమారా రాజ్ కుమారా నైచలేగా నైచలేగా అనే నినాదం ఈ దేశంలోనే మరి మారుమోగిన తర్వాత ఈ రాష్ట్రంలో మేమందరం కూడా కలిసి బిఎస్పీని ఆ రోజులలో విచిత్రపోయి చూసేవాళ్ళు. మేము బిఎస్పీలో పనిచేస్తుంటే ఇదేం సిద్ధాంతం, మేము మహాత్మా జ్యోతిరావు పూలే ఫోటో తిరుగుతుంటే ఈ మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చి రుమాలు కట్టించిన ఆయనను ఇక్కడ ప్రచారం చేస్తున్నారు, వీళ్ళెవరు, ఈ కాన్షీరామ్ గారు ఎవరు, అసలు బిఎస్పీ అంటే ఏంటని ఎగాదిగా చూసేది మమ్మల్ని. మేము కరపత్రాలు పంచుతుంటే, మీటింగులు పెడుతుంటే దూర దూరంగా ఉండి చూసేవాళ్ళు. ఎస్సీలు బీసీలు అంతా కూడా భయపడేవాళ్ళు, ఇది ఏంటిది, ఇది ఇలా విచిత్రంగా ఉంది అని చెప్పి మాట్లాడే వాళ్ళంతా. అటువంటి కఠినమైనటువంటి పరిస్థితుల్లో మరి మేమంతా కూడా దాన్ని ఛేదించి ఇవాళ ఈ రాష్ట్రంలో చూస్తున్నాం మారుమోగుతున్నాయి. మేము ఒకప్పుడు 35 ఏళ్ల క్రితం, 40 సంవత్సరాల క్రితం చెప్పినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన పటాన్ని పట్టుకొని జిల్లాలకు వెళ్ళి అక్కడ జయంతి వర్ధంతి చేసి మళ్ళా పటాన్ని అక్కడే ఇచ్చేసి మళ్ళీ ఇంకో జిల్లాకు తీసుకొని పోయి మహారాష్ట్రలో క్యాలెండర్లు తీసేది మేము. మహాత్మా జ్యోతిరావు పూలే లకిడికాపూర్లో మొత్తం పటాలు కట్టించి తీసేవాళ్ళం. ఇవాళ ఏమైంది, రాష్ట్రం అంతా పూలే ఇజం మారిపోతుంది, అంబేద్కర్ గురించి మారిపోతుంది, సాహు మహారాజ్ గురించి మారిపోతుంది. పుస్తకాల అట్టల మీదనే నేను 5 పితామహులు వేసేది, ఎవరైనా కరపత్రాల మీద వేసేవాళ్ళు. కానీ నేను ప్రతి పుస్తకం మీద కూడా ఈ 5 పితామహుల ఫోటోలు వేసేది, ఎందుకు పరిచయం కావాలని ఫోటోలు వేసేవాళ్ళు. నేను బీసీ యునైటెడ్ ఫ్రంట్ వెళ్ళి బీసీలలో వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు ఫస్ట్ ప్రెస్ క్లబ్ లో మీటింగ్ జరిగింది. నల్లా సూర్యప్రకాష్, శంకర్ గౌడ్ ఇద్దరు కూడా నా వెనకాల ఉండి, నాగవని బీసీల అమాయకులు, వీళ్ళు ఐక్యంగా లేరు, ఈ సిద్ధాంతం పోవాలి అని అంటే నువ్వు చొచ్చుకొని వెళ్ళాలి అని చెప్పి సూర్యప్రకాష్ నా వెనకాల ఆ రోజు మీటింగ్ లో ఉండి బీసీ ఉద్యమాన్ని ప్రారంభించడానికి కూడా వీళ్ళు కారకులైనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గాలి వినోద్ కుమార్ గారికి ఈ రోజు మరి 55 సంవత్సరాల శుభాకాంక్షలు ఏదైతే జన్మదిన శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజానికి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంత నిజాయితీగా ఉన్నదున్నట్టుగా ధైర్యం కలిగినటువంటి సిద్ధాంతకర్త, మాటలను, అభిప్రాయాల్ని తూటాలాగా వెలిబుచ్చే శక్తి, ధైర్యం ఒక గాలి వినోద్ కుమార్ గారిలోనే చూశాము. ఉన్నట్టుగా కొంతమంది లోపల మభ్యపెట్టి కొన్ని తప్పుడు భావాలను కూడా ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉంటారు. తప్పును తప్పుగా, ఒప్పును ఒప్పుగా, నిజాయితీగా ఏంటి అని అంటే ఈ సమాజమైనటువంటి భావజాలమే ప్రచారం కావాలి అనే ఉద్దేశంతో బలంగా వాయిస్తూ మరి ఈ రాష్ట్రంలో ఒక బలమైనటువంటి భావజాలాన్ని అందజేస్తూ మళ్ళీ ఇప్పుడు రాజకీయ ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకుపోవటానికి మరి ఆర్పీఐలో ఉన్నటువంటి శాఖను ఏంటంటే భుజాన వేసుకుని మళ్ళీ నడుముకట్టడం జరిగింది. కాబట్టి ఈ రకమైనటువంటి మార్పులు ఈ రాష్ట్రంలో రావటానికి కారణమైంది ఒక్కొక్క దశలో కాన్షీరామ్ గారు వేసినటువంటి ఉద్యమ పునాదులే ఈ రాష్ట్రంలో ఇవాళ బీజాలే, విత్తనాలే ఇవాళ ఏంటిది అని అంటే మొలకెత్తి అనేక రూపాల్లో ఇవాళ బీసీ సమాజంలో, ఎస్సీ, ఎస్టీ, మన ముస్లిం సమాజంలో అడుగడుగున మన మాటలే, మనం చెప్పిన ఫోటోలే, మనం పెట్టిన సిద్ధాంతమే, ఎవరి నోటి నుంచి వచ్చినా మేము 30 సంవత్సరాల క్రితం వెదజల్లినటువంటి భాషనే, పుస్తకాలలో రాసిన భాషనే ఇవాళ జరుగుతుంది. దానికి కారణం కాన్షీరామ్ గారు బలమైనటువంటి నాయకుడు. ఈ దేశంలో ఆయన ఏదైతే పెళ్లి చేసుకోకుండా కుటుంబాన్ని వదిలి మొత్తం ఏంటంటే మరో గౌతమ బుద్ధుల్లాగా పొలిటికల్ మాంకు, ఆయన రాజకీయ భిక్షువు ఒక రకంగా చెప్పాలి అని అంటే ఈ దేశంలో అంత దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకుడిని నేను చూడలేదు ఈ దేశంలో. ఈ దేశంలో మరో మావో, ఒకవేళ చెప్పాలి అంటే లాంగ్ మార్చ్, చైనాలో లాంగ్ మార్చి మావో అని చెప్తాం. కానీ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు సైకిల్ యాత్రలు దొక్కి, సైకిల్ యాత్రలు తీసి మొత్తం ఏంటంటే క్యాడర్ క్యాంపులు పెట్టి జనాన్ని లిబరేట్ చేసినటువంటి వ్యక్తి మరో వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే కాన్షీరామ్ గారే. ఇంకా అంబేద్కరిజం ద్వారా మేము ఎమ్మెల్యేలు గెలవలేం, ఎంపీలు గెలవలేమని ఆ పార్టీని వదిలేసి కాంగ్రెస్ పార్టీకి ఇతర పార్టీలకు వెళ్లిపోయి ఖాళీ చేసి బిక్కుబిక్కుమంటున్నటువంటి కాలంలో మళ్ళీ దాన్ని నిజమే కాదు, అది పార్టీనే కాదు, దీనివల్ల ఏం చేయలేము అని ఆయుధాలన్నీ అస్త్రాలన్నీ కింద పడేసి వెళ్తున్నటువంటి కాలంలో అటువంటి సిద్ధాంతాన్ని మళ్లీ పురిగిపుచ్చుకొని మొత్తం దేశమంతా తిరిగి దానికి ఏంటి అని అంటే పట్టాల మీదకి ఎక్కించి నేను అంబేద్కరిజం ద్వారా ఈ దేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాను, పార్టీని నిర్మిస్తాను, దీన్ని రక్షిస్తాను, బహుజనులను లిబరేట్ చేస్తాను అని చెప్పి ఆయన చేసిన ప్రయత్నమే ఈ దేశంలో ఉత్తరప్రదేశ్ లో నడి ఒడ్డున ఏదైతే భారతదేశంలో బ్రాహ్మణిజం గుండెకాయగా ఉన్నటువంటి రాష్ట్రంలో మాయావతినే ముఖ్యమంత్రిగా చేసి బహుజన్ సమాజ్ పార్టీనే మొత్తం ఏంటి అంటే ఈ భారతదేశంలో ఒక మోడల్, కాన్షీరామ్ గారే ఈ దేశానికి ఒక మోడల్, రాజకీయ నాయకుడిగా ఒక మోడల్, ఆయన పెట్టినటువంటి పార్టీనే ఒక మోడల్, అదేవిధంగా ఆయన తీసుకొచ్చినటువంటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వమే ఒక మోడల్, అన్ని మోడలే. ఆయన నిర్మించినటువంటి సిద్ధాంతమే ఒక మోడల్. ఆయన భారతదేశంలో ఉన్నటువంటి నారాయణ గురు, పెరియార్ రామస్వామి బాబా, అదేవిధంగా సాహు మహారాజ్, అదేవిధంగా అందరినీ నామశూద్ర మూవ్మెంట్, అన్ని ఉద్యమాలను ఏదైతే మంగూరాం ఆది ధర్మ ఉద్యమాన్ని పంజాబ్ లో అన్ని ఉద్యమాలను కోఆర్డినేట్ చేసినటువంటి వ్యక్తి, అన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి పొలిటికల్ పవర్ మాస్టర్ కి అనే సిద్ధాంతానికి వీళ్ళందరినీ ఏంటి అని అంటే కోఆర్డినేట్ చేసి బలమైన సిద్ధాంతం 85% ఉన్నటువంటి సిద్ధాంతంగా మార్చినటువంటి గొప్ప వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని అంటే మాన్యశ్రీ కాన్షీరామ్ గారే. విస్తరింపజేశారు సిద్ధాంతాన్ని, మొత్తం బహుజనులకు వర్తింపజేసినటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి ఏంటి అని అంటే ఈ భారతదేశంలో మనకు ఒక మార్గదర్శకంగా మిగిలిపోయింది. ఇవాళ ఉత్తరప్రదేశ్ లో కాన్షీరామ్ గారు కొట్టిన దెబ్బకు కాంగ్రెస్ పార్టీ అతలాకుతలమైపోయి అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఉత్తరప్రదేశ్ లో ఓడిపోయిన తర్వాత ఇంకా దేశంలో ఒక్కొక్క రాష్ట్రం నుంచి గెట్ అవుట్ అంటే బయటికి పంపించడం ద్వారా ఇవాళ ఏంటిది అని అంటే అన్ని రాష్ట్రాలు ఖాళీ చేసి ఇవాళ రెండు రాష్ట్రాలకే పరిమితమైపోయింది అని అంటే కాన్షీరామ్ గారు వేసినటువంటి సమ్మెట దెబ్బలే. కాన్షీరామ్ గారు నెంబర్ 1 ఎనిమి ఎవరు అని అంటే కాంగ్రెస్ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ మొత్తం పుస్తకాలలో రాసినటువంటి దాన్ని పరిశీలిస్తే ఈ దేశంలో నెంబర్ 1 ఎనిమి, నెంబర్ 1 మనువాద పార్టీ ఎవరు అని అంటే కాంగ్రెస్ పార్టీనే. ఇద్దరు మహనీయులు కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేసి బహుజనులను బలోపేతం చేయడానికి, రాజ్యాధికారం రావడానికి ప్రయత్నం చేస్తే మళ్ళీ ఏంటిది అని అంటే ఆయన పెట్టిన దెబ్బతోటి రాహుల్ గాంధీ గిలగిల గిల తన్నుకుంటున్నాడు, కాంగ్రెస్ పార్టీ గిలగిల తన్నుకుంటుంది. ఎన్ని మాయ మాటలు చెప్పి అబద్ధాలు చెప్పినా ఇంకా కోలుకునే పరిస్థితి లేదు. ఇవాళ దానికి కారణం రాహుల్ మొత్తం ఏంటంటే కాన్షీరామ్ గారే. అయితే కాంగ్రెస్ పార్టీని బలహీనం చేస్తే ఇవాళ కొంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలలో ఉన్నటువంటి కొంతమంది బహుజనులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు బలహీనం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని రక్షించడానికి మళ్లీ రాహుల్ గాంధీని గొప్ప వీరుడు, శూరుడు, చంద్రుడు అని పొక్కి ఏదైతే కాన్షీరామ్ గారు ప్రధాన శత్రువును బలహీనం చేస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఒక్కొక్క పార్టీ, చిన్న చిన్న పార్టీలు మొత్తం ఏంటిది అని అంటే మళ్ళీ రాహుల్ గాంధీని మళ్ళీ నెంబర్ 1 ఎనిమిని మొత్తం ఏంటంటే ఈ దేశంలో మళ్ళా రూలింగ్ క్లాస్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. నేను నల్లా సూర్యప్రకాష్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తులమంతా కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి రండి, మొత్తం బీజేపీ నుంచి బయటికి రండి, కమ్యూనిస్ట్ పార్టీ నుంచి బయటికి రండి, బయటకు వచ్చి మనం బహుజన ఉద్యమానికి బేస్ కావాలి, విత్తనాలు కావాలని మేము చెప్తుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లోపలికి రండి, కాంగ్రెస్ పార్టీ ద్వారానే మనకు రాజ్యాంగం రక్షించబడుతుంది, అంబేద్కరిజం రక్షించబడుతుంది, కాంగ్రెస్ పార్టీ ద్వారానే మన బహుజనులకు రక్షణ ఉంది అని మళ్ళా వందలాది మంది కొంతమంది తయారైపోయి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ మేము బయటికి తీసుకొస్తుంటే వాళ్ళేమో మళ్ళీ లోపలికి తీసుకుపోయే సెక్షన్ ఒకటి భారతదేశంలో తయారైంది. బ్రాహ్మణవాదులను సెక్యులర్ ముసుగేసుకున్నటువంటి వాళ్ళు ఈ దేశంలో రాహుల్ గాంధీని ఒక ప్రధాన దాన్ని నమ్ముతూ ఉన్నాం. కాబట్టి ఈ మార్పులన్నీ కూడా మనం పరిశీలించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. వాళ్ళ కుల నిర్మూలన కాదు జరగాల్సింది, కులాల యొక్క కన్సాలిడేషన్, కులాన్ని మనం ఉపయోగించుకోవటం నేర్చుకోవాలి అని కాన్షీరామ్ గారు చెప్పారు. కుల నిర్మూలనే జరిగితే ఇంకా మరి షెడ్యూల్ క్యాస్ట్ లీస్ట్ ఎందుకు, ఈ బీసీల లీస్ట్ ఎందుకు?
బీసీ కులాలకు ఇన్ని సీట్లు ఇవ్వాలి, ఇంత రాజ్యాధికారం ఇవ్వాలి, ఇంత రిజర్వేషన్ ఇవ్వాలని మనం ఎందుకు అడుగుతాం? కుల నిర్మూలన జరగాలనుకుంటే ఇంకా కులాన్ని ప్రస్తావించడానికే అవకాశం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ కుల నిర్మూలన అన్నప్పటికీ కూడా ఈ కులాలందరికీ కూడా రాజ్యాధికారం రావాలి, వాటా కావాలి అని పోరాటం చేశారు. కాన్షీరామ్ గారు అయితే కులాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలో నేర్చుకోవాలి. కులాన్ని ఉపయోగించుకోవటం నేర్చుకోకపోతే మనం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మార్పు తీసుకురాలేము అని కొత్త కొత్త సిద్ధాంతాన్ని ఆయన రూపొందించడం జరిగింది. అవన్నీ ఇప్పుడు పక్కన పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడింది. కాబట్టి ఇవాళ సోషల్ మీడియా అనేది కూడా ఇవాళ నేపాల్లో ఒక విప్లవాన్ని తీసుకొని వచ్చింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఆంధ్రప్రదేశ్ లో కానీ, భారతదేశంలో కానీ ఇవాళ సోషల్ మీడియా అంటే మన జేబులో ఒక ఫోన్ ఉంటే మనమే టెలివిజన్, మనమే ఎలక్ట్రానిక్ మీడియా, మనమే ఏంటి అని అంటే ప్రింట్ మీడియా. దీని ద్వారా ఏంటి అని అంటే ఈ బహుజన సమాజాన్ని, నిద్రపోతున్నటువంటి సమాజాన్ని, అనైక్యంగా ఉన్నటువంటి సమాజాన్ని మేల్కొల్పడానికి ఈ సోషల్ మీడియా ద్వారా ఒక రివల్యూషనే తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సోషల్ మీడియాను మనం ఉపయోగించుకోవాలి. ఇంతకాలం ఆంధ్రజ్యోతి, ఈనాడు, అదేవిధంగా అనేక టీవీ ఛానళ్లు మనకు రాయటం లేదు, మనకు న్యూస్ ఇవ్వటం లేదు అని బాధపడుతున్నాం. ఇవాళ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఏంటి అంటే మొత్తం కేసీఆర్ మంచోడు, కేసీఆర్ ఇంద్రుడు అని మళ్ళా పొగిడే మన నాయకులలో కొంతమంది తయారయ్యారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఏంటి అని అంటే కాంగ్రెస్ పార్టీ మంచి బడుగు బలహీన వర్గాల పార్టీ అని చెప్పి ఒకాంత పుచ్చుకొని చర్చాగిరి చేసే మళ్ళీ మన బహుజన నాయకులు కూడా కొంతమంది తయారయ్యారు. సోషల్ మీడియా ద్వారా మనం అధికారంలోకి రావాలని ప్రయత్నం చేయడానికి బదులుగా బూత్ లెవెల్లో సోషల్ మీడియా యూట్యూబ్ ఛానళ్లను ఒక్కొక్క బూతుల్లో కనుక మనం నిర్మాణం చేసి 20 యూట్యూబ్ ఛానళ్లను ఒక్క బూతులో కనుక ఆర్గనైజ్ చేస్తే నేపాల్లో జరిగిన విప్లవమే ఇక్కడ రాబోతుంది. అంటే అలాంటి విప్లవం రాళ్ళతోటి రప్పలతోటి అగ్నిగుండంగా మార్చే విప్లవం కాదు. కనీసం నేనేమంటున్నానంటే ఓటు ద్వారా తిరుగుబాటు చేసే రివల్యూషన్ అయినా రావాలి, సైలెంట్ రివల్యూషన్. ఇది ఓటు తడక సాటుకు పోయి మొత్తం ఏంటి అని అంటే పోలింగ్ లో పాల్గొంటే వ్యతిరేకంగా వేస్తే సైలెంట్ రివల్యూషనే. మనం ఎలాంటి రక్తపాతం చిందించాల్సినటువంటి అవసరం లేదు. కాన్షీరామ్ గారి మూమెంట్, గౌతమ బుద్ధుని మూమెంట్, ఒక్క లాఠీ చార్జ్, ఒక్క రక్తం చొక్క కింద పడకుండా, ఒక్క అరెస్టు లేకుండా ఈ భారతదేశంలో మొత్తం ఈ కాంగ్రెస్, బీజేపీ, కమ్యూనిస్టు పార్టీల యొక్క పునాదులనే పెకలించగలిగినటువంటి మరొక గౌతమ బుద్ధుడు. నా జనం ఏంటి అని అంటే జైల్లో పోతే వాళ్ళ కుటుంబాలు నాశనమైపోతాయి, ఆర్థికంగా ఇబ్బందులు అవుతారు, కాబట్టి శాంతియుతంగానే పోవాలని ఇంత మంచి సిద్ధాంతం భారతదేశంలో ఎక్కడ ఉండదు. కాబట్టి ఇదంతా సమయం కాదు చెప్పుకోవడానికి, మరొక సమయంలో చెప్పుకుందాం. ఈ రాబోయే ఎన్నికలలో 2028లో ఎన్నికలు రాబోతున్నాయి. అదేవిధంగా ఆర్బీఐ పార్టీ, రాజ్యాధికార పార్టీ, అదేవిధంగా సూర్యప్రకాష్ గారి నేతృత్వంలో ఉన్న పార్టీ, అదేవిధంగా ఇంకా కొత్త కొత్త పార్టీలు ఇప్పుడు వస్తున్నాయి. వీటన్నిటిని కూడా సమీకరణ చేసి సమన్వయం చేసి 119 స్థానాలలో కూడా మనం కలిసి పోటీ చేసి ఈ రాష్ట్రంలో ఒక బహుజన రాజ్యాన్ని, బహుజన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా త్యాగం చేయాలి. ఇంతకాలం కార్యకర్తలుగా, సోషల్ వర్కర్లుగానే పనిచేశాం. ఇక రావాల్సింది ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, మాకు ఆ శక్తి ఉంది అని మీరు అందరూ అనుకోవాలి. మేము అని అంటే ఏదైతే సూర్యప్రకాష్ మాలాంటి వాళ్ళం విత్తనాలు వేయడానికే సరిపోయింది మా జీవితం అంతా, కరపత్రాలు పంచడానికే సరిపోయింది, క్యాడర్ క్యాంపులు పెట్టడానికే సరిపోయింది, విధానంలో అర్థం చేయించడానికే సరిపోయింది. కానీ మీరు ఎమ్మెల్యేలు కావాలి, రాష్ట్ర రాజకీయాలను శాసించాలి, మీరు రేపు ముఖ్యమంత్రులు కావాలి. ఆ దశకు వచ్చే విధంగా మేమంతా కూడా వెనకాల నిలబడతాం, మీ వెనకాల ఉంటాం, మీతో కలిసి పనిచేస్తాం, ఈ రాష్ట్ర రాజకీయాలను శాసిస్తాం. ఎవరు తక్కువ లేదు, మన సమాజాలన్నీ బలంగా ఉన్నాయి. ముదిరాజులు, గౌడులు, యాదవులు, పద్మశాలీలు, అదేవిధంగా యాదవులు, అనేక కులాలు, మరి నాయీబ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి ఇలాంటి కులాలు, అదేవిధంగా మరి యాచక కులాలు ఉన్నాయి. ఎస్సీలలో కూడా మరి జనాభా ఎక్కువగా ఉన్నటువంటి ఎస్సీ కులాలు ఉన్నాయి, జనాభా తక్కువ ఉన్న ఎస్సీ కులాలు ఉన్నాయి, అదేవిధంగా ఎస్టీ కులాలు ఉన్నాయి. ఇవన్నిటిని సమ్మిళితం చేయాలి. ఈ కులాలలో ఉన్నటువంటి బహుజనులందరినీ ఏకం చేయాలి. మళ్ళీ క్రిమిలేయర్ పాలిటిక్స్ కాకుండా దీన్ని చాలా శక్తివంతంగా మనం ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. జనాభా ప్రాతినిధ్యం ప్రకారం అన్ని వర్గాలకు, అన్ని కులాలకు రాజ్యాధికారం అనే కాన్షీరామ్ గారి concept, equality concept, caste socialism. ఇలా కాన్షీరామ్ గారు క్యాస్ట్ సోషలిజాన్ని మనకు ఇచ్చిపోవడం జరిగింది. కాబట్టి క్యాస్ట్ సోషలిజం ద్వారానే మనం ముందుకు వెళ్లాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ మరొకసారి మరి గాలి వినోద్ కుమార్ గారు కీలక పాత్ర పోషించాలి. జీలకర్ర శ్రీనివాస్ గారు, ఇక్కడ ఉన్న యువ నాయకత్వం అంతా కూడా ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక శక్తివంతమైనటువంటి నాయకత్వంగా ఎదగాలని ఆయన జన్మదినం సందర్భంగా కోరుకుంటూ మరి ప్రత్యామ్నాయ రాజకీయాలు కూడా అంటే మనమే ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలనే కాన్సెప్ట్ తోటి ఇవాళ ఆ కాన్సెప్ట్ ముందు వెళ్ళటం అనేది కూడా గర్వకారణం. మనం ముందుకు వెళ్దాము అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పులే, జై భీమ్, జై భారత్.